హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పరుసవేది బంగారం తయారు చేయడం ఎలా అనే దాని గురించి మనం తెలుసుకుందాం. మనకి బంగారం గురించి చూస్తే ఎన్నో వందల సంవత్సరాల హిస్టరీ ఉంది మనకు తెలిసిన హిస్టరీ వరకు. ఈవెన్ యూరోపియన్లో అంటే న్యూటన్ నుంచి ప్రతి ఒక్కరు కూడా బంగారం తయారు చేయాలి అని ఎన్నో రకాల ప్రయోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు సక్సెస్ అయినట్టు ఆధారాలు అయితే లేవు. మన ఇండియాలో వచ్చేసి చాలా బుక్స్ ఉన్నాయి. అంటే మనకి రసార్ణవ శాస్త్రము, బంగారం తయారు చేయడం గురించి సంస్కృత గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. హేమతంత్రం ఇలాంటివి ఎన్నో బుక్స్ ఉన్నాయి. ఇప్పటికీ కూడా మన దేశంలో బంగారం తయారు చేయాలని కలలు కంటూ సమయం వృధా చేసుకుంటున్న వాళ్ళు కోకొల్లాలు. పెయిడ్ వాట్సాప్ గ్రూపులు పెట్టి, మన తెలుగునాట కూడా పెయిడ్ వాట్సాప్ గ్రూపులు పెట్టి బంగారం తయారు చేయడం నేర్పిస్తాము అని ఎంతో డబ్బులు వసూలు చేస్తున్న వారు. తర్వాత కొంతమంది స్వర్ణకారులు వాళ్ళు యూట్యూబ్లో స్పీచ్లు పెడతా ఉంటారు. ఏంటంటే బంగారం ఇలా తయారు చేయొచ్చు, అలా తయారు చేయొచ్చు, ఈ శుద్ధి ఆ శుద్ధి, ఇంగిలీకం గడ్డ కట్టిస్తాము, టెంపరేచర్ తెప్పిస్తాము, తర్వాత గీటు నిలబెడతాము. మీరు ఎన్ని నిలబెట్టినా కూడా ఒకనాటి సైన్స్ కాదు ఇప్పుడు ఉన్నది. బంగారం షాపులో యాసిడ్ టెస్ట్, గీటు టెస్ట్తో పాటు వాళ్ళు ఏం చేస్తారంటే ఫైర్ టెస్ట్ చేస్తున్నారు. తర్వాత ఎక్స్రే మిషన్తో బంగారాన్ని డిటెక్ట్ చేస్తున్నారు. మీరు బంగారంలో కలిపిన మెర్క్యూరీ పాదరసము, తర్వాత వెండి కలుపుతారా, ఇంగిలీకం కలుపుతారా, ఇంకోటి కలుపుతారా, కలర్ వచ్చేందుకు మెర్క్యూరీ డయాక్సైడ్లు కలుపుతారా, ఇక రకరకాలు రెడ్ ఫాస్ఫరస్ అంటారు, ఇలా రకరకాలు కలుపుతూ ఉంటారు. ఇవన్నీ కలిపి ఇప్పుడు మనం చేసే రసవేది అంటే మన తెలుగునాట లేదంటే యూట్యూబ్ ఛానల్లో నేర్పిస్తున్న రసవేది అంతా ఉట్టిదే. నేను ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రసవాదం వెంట పరిగెత్తుతూ అనేక కుటుంబాలు, అనేక వ్యక్తులు వాళ్ళ సమయం వృధా చేసుకుంటున్నారు. ఆ సమయాన్ని వేరే దానికి వెచ్చిస్తే ఎంతో కొంత సంపాదించగలుగుతారు. లేదంటే ఏ విధమైన పని చేసినా కూడా పనికొచ్చే పని. రసవాదం వెంట పడి డబ్బులు, సమయం వృధా చేసుకునే వాళ్ళ జీవితము తర్వాత చాలా ఇబ్బందుల పాలవుతుంది. ఇప్పుడు మనం తెలుగునాట చేస్తున్నది ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్ చూసి రసవాదం చేస్తున్న వారికి ఏమీ మిగలదు. మీరు చేసే రసవాదం అంతా ఎలాంటి రసవాదం అంటే గుర్తుంచుకోండి, ఇది మళ్ళీ మళ్ళీ గుర్తుంచుకోండి. ఇప్పుడు మన తెలుగునాట అంటే మనకి ప్రతి ఒక్కరు ఉన్నారు. ఇందులో మేడవరపు సంపత్ కుమార్ గారు ఉన్నారు, తర్వాత ఇంకా రకరకాల వ్యక్తులు ఉన్నారు. వీళ్ళంతా గొప్పవాళ్ళే. వాళ్ళు సాధించాము అనేలాగా మాట్లాడుతూ ఉన్నారు. మరి వారు సాధించింది ఎక్స్రే డిటెక్షన్ మిషన్లో నిలుస్తుందా? నిలవకపోవచ్చు. ఎందుకంటే మనకి ప్రకృతిలో ఉన్న 109 మూలకాలు ఉన్నాయి. ఆవర్తన పట్టిక, అటామిక్ పీరియాడికల్ టేబుల్ అంటాం కదా, దానిలో 109 మూలకాలు. ఒక మూలకం నుంచి ఒక మూలకాన్ని క్రియేట్ చేయడం మనిషి వల్ల సాధారణంగా అయ్యే పని కాదు. అది చాలా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి, అంటే న్యూక్లియర్ టెక్నాలజీ యూజ్ చేసి హై టెంపరేచర్ వద్ద జరిగేదే కానీ సాధారణంగా ప్రకృతిలో ఒక మూలకం ఇంకో మూలకానికి మారదు. మారేటట్లయితే ఆ ఆవర్తన పట్టికలో ఆ మూలకం సపరేట్గా ఉండదు అసలు. అంటే కాంపోజిషన్స్ మారుతాయి కానీ మూలకాలు ఎప్పుడు ఇంటర్చేంజ్ కావు. మెర్క్యూరీకి ఒకటి కలిపితే బంగారం అవుతుంది. అది థియరిటికల్గా చెప్పడానికే పనికొస్తుంది కానీ దాని నుంచి బంగారం తయారు చేయరు. బంగారం తయారు చేసిన వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో ఎందుకు మాట్లాడతారండి చెప్పండి? బంగారం తయారు చేసే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు పెయిడ్ వాట్సాప్ గ్రూపులు పెట్టి 3 నెలలకు 10,000, 6 నెలలకు 20,000, సంవత్సరానికి 30,000 ఇలా ఎందుకు తీసుకుంటారు చెప్పండి? ఒకసారి ఆలోచించండి. అసలు బంగారు తయారు చేయటం అనేది ఉట్టిది. మన సంస్కృత గ్రంథాల్లో బంగారం గురించి చెప్పినది అది ఔషధాలకు ఉపయోగించాల్సింది. లేదు అంటే రెండోది ఏమైండొచ్చు అంటే సిద్ధి పొందిన మంత్రవేత్తలు లేదంటే తంత్రవేత్తలు, పీఠాధిపతులు వాళ్ళకి సిద్ధి జరగవచ్చు. ఎందుకంటే ఒక మూలకం నుంచి ఇంకో మూలకం తయారు చేయడం అనేది మనిషికి సాధ్యమయ్యే పని కాదు. అది సాక్షాత్ శివునికి సాధ్యం అవ్వచ్చు, లేదంటే ఉపాసనలో ఒక స్టేజ్ దాటిపోయిన వాళ్ళకి సాధ్యం అవ్వచ్చు. అంతేకాని సాధారణ వ్యక్తులు నేను ఒక మూలకాన్ని ఇంకో మూలకంగా మారుస్తాను అంటే మీరు అస్సలు నమ్మొద్దండి. వింటున్నారా? అది ఒక మూలకం నుంచి ఇంకో మూలకాన్ని మార్చగలిగిన శక్తి ఉన్న వాళ్ళు ఎవరంటే సిద్ధులు, శాపము ఇయ్యగలిగిన శక్తి కలిగిన వాళ్ళు, అంటే ప్రకృతిని మార్చగలిగిన వాళ్ళు. వాళ్ళు ఎన్నో సంవత్సరాల మంత్రోపాసన చేసి ఉంటారు కాబట్టి వాళ్ళకి సాధ్యం అవుతుంది. కానీ స్వర్ణకారులకి అంటే సాధారణ స్వర్ణకారులకి, యూట్యూబ్ ఛానల్లో మాట్లాడే వాళ్ళకి ఏది సాధ్యం కాదు. వాళ్ళని చూసి డబ్బులు వృధా చేసుకోకూడదు. జాగ్రత్తగా ఉండండి.